ఆ Mystery ద్వారం ఈ ఆలయంలో ఏ నుండి ఎఫ్ వరకు మొత్తం ఆరు నేలమాళిగలు ఉన్నాయి. మిగిలినవన్నీ తెరిచారు. కానీ బి నేలమాళిగ తలుపు మాత్రం చాలా ప్రత్యేకం. ఈ తలుపుకు కిటికీలు లేవు, తాళం కప్పలు లేవు, చివరికి తాళం చెవి పెట్టడానికి రంధ్రం కూడా లేదు. కేవలం ఉక్కుతో చేసిన భారీ తలుపు అది. దాని మీద రెండు భారీ నాగుపాములు పడగ విప్పి ఆ ద్వారాన్ని కాపలా కాస్తున్నట్లు చెక్కబడి ఉంటాయి. పురాణాల ప్రకారం ఈ సర్పాలు ఆ గది లోపల ఉన్న సంపదను లేదా రహస్యాన్ని రక్షిస్తున్నాయని నమ్ముతారు. ఇది సామాన్యమైన తలుపు కాదు, నాగబంధంతో బంధించబడిన ద్వారం. అసలు నాగబంధం అంటే ఏమిటి? దాన్ని ఎవరు వేశారు? పదహారవ శతాబ్దంలో ట్రోంకో రాజుల కాలంలో, ముఖ్యంగా రాజమార్తాండ వర్మ హయాంలో ఆ ఆలయ సంపదను పరాయి దేశస్తుల దాడుల నుండి రక్షించడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. కేవలం భౌతికమైన తాళాలు సరిపోవని వారికి తెలుసు. అందుకే మానవాతీత శక్తులను ఆశ్రయించారు. అప్పట్లో అత్యంత శక్తివంతులైన నాగసాధువులు మరియు తాంత్రిక విద్యలు తెలిసిన సిద్ధపురుషులు ఈ బి నేలమాళిగకు నాగబంధం వేశారు. శాస్త్రీయ కోణం: ఇది కేవలం తాళం కాదు, ఒక నిర్దిష్టమైన మంత్ర ఉచ్చారణ ద్వారా వచ్చే శబ్ద తరంగాలతో ఈ ద్వారాన్ని లాక్ చేశారు. దీనినే అష్టనాగబంధం అని కూడా అంటారు. అంటే ఎనిమిది రకాల సర్పాలతో ఆ శక్తిని ఆ గదితో సీల్ చేశారన్నమాట.